డిక్షనరీ పొటేటో పొటాటో అనేది మట్టిలో పెరిగే ఒక కందమూల కూరగాయ ఇది మాంద్యంలో ఉండే మృదువైన కాయతో గుళికల మాదిరిగా కనిపిస్తుంది ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా వాడే ఆహార పదార్థాలలో ఒకటి పొటాటోను ఉడకబెట్టడం వేయించడం లేదా పొడిగా చేసి వివిధ వంటకాల్లో ఉపయోగించవచ్చు ఇది శక్తిని ఇచ్చే కార్బోహైడ్రేట్లు ముఖ్యంగా పుష్కలంగా కలిగి ఉంటుంది ఉదాహరణకు పొటాటో కూల రుచిగా ఉంది అనే వాక్యంలో ఇది ఆహార పదార్థంగా ఉపయోగించబడిన పద్ధతిని సూచిస్తుంది ఎక్స్ప్లెయిన్ ద ఇంగ్లీష్ డెఫినేషన్ పొటాటో పొటాటో ఇస్టార్స్ ది రూట్ వెజిటేబుల్ దాట్ గ్రో అండర్ గ్రౌండ్ అండ్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ వైడ్లీ కన్జ్యూమ్డ్ ఫుడ్ క్రాప్స్ ఇన్ ద వర్ల్డ్ ఇట్ హ్యాస్ ఎ రౌండ్ ఆర్ ఓవల్ షేప్డ్ విత్ బ్రౌన్ ఆర్ రెడ్ స్కిన్ అండ్ వైట్ ఆర్ యెల్లో ఫ్లాష్ పొటాటోస్ ఆర్ రిచ్ ఇన్ కార్బోహైడ్రేట్ అండ్ యూస్డ్ ఇన్ న్యూమరస్ డిసీజెస్ బై బాయిలింగ్ Frying, baking, or mashing, making them a staple in many cuisines. Thank you for watching.